యువత టెక్నికల్ కోర్సుల్లో ప్రావీణ్యం సాధిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల ఐటిఐ కళాశాలలో విద్యార్థులకు గురువారం సర్టిఫికెట్ల ప్రదానోత్సవ కార్యక్రమానికి సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ Jagtial కరీంనగర్ రహదారి నుంచి కేవలం ఎనిమిది వందల యాభై మీటర్ల దూరంలో టిఆర్ నగర్ వద్ద ఐదు కోట్ల రూపాయలతో ఐటీఐ నూతన భవనాన్ని ఏర్పాటు చేశామని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. యువత ఉద్యోగ భద్రత ఉంటే టెక్నికల్ కోర్సులో ఎప్పటికప్పుడు ఆధునిక టెక్నాలజీని నేర్చుకుని నిలదొక్కుకోవాలని సూచించారు. ప్రస్తుతం ప్రపంచీకరణ నేపథ్యంలో ప్రపంచమంతటా టెక్నికల్ ఉన్న వర్కర్స్ కొరత ఉందని అన్నారు. కావున యువత అంతా ఒకే మూస పద్ధతిలో ఉండే ఉద్యోగాలే కాకుండా టెక్నికల్ రంగాల్లో ఉండే వారికి ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుందని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపక బృందము, విద్యార్థులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోతు శ్రవణ్,
ఇట్లా రాజు ఇట్లా
కనికరపు రఘునాథ్,
Sir.
ముఖ్య సగర్ బాబు,
ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్
రఘుట రాజశేఖర్, అబ్దుల్
Okay sir, done.
చూడు మీ మీ సార్
సహా,
Change చేసుకోవచ్చు మీరు.
కవిత,
Okay sir.
ఇట్లా పో, ఇట్లా పో బిడ్డ.
Kanikarapu Siddhartha,
Okay sir. Okay sir.
Pattini Saritha, Vasant Bandram,
Okay okay
Nalvala Vijay,
okay okay.
Gajula Mandeep, Mothkur Mahesh, Adalapuram Sai Kumar, Armulla Nitin, Abhilash Armulla,
ఇంకా కొందరు పిల్లలు పైకి వస్తారు రాని మంచిగా.
సాయి కుమార్. అట్లా అట్లా అరే అప్రెంటిస్షిప్ కోసం కానీ జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మన జగిత్యాల ఐటీఐకి ఎవ్రీ ఇయర్ వాళ్ళు ముందుగానే మనకు ఒక రెండు మూడు నెలలు ముందుగానే కంపెనీస్ వాళ్ళు మీట్ అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా స్కాండర్ ఎలక్ట్రికల్స్, తోషిబా కంపెనీ, రనే బ్రేకర్ లైన్స్ లైనర్స్, ఎంఆర్ఎఫ్, ఇన్ఫోసిస్ వారు ఈ సంవత్సరం కూడా రావడం జరిగింది. ఇన్ఫోసిస్ వారు వీరు పిల్లల్ని సెలెక్ట్ చే సెలెక్ట్ చేసుకొని కోర్సు కంప్లీట్ అయ్యి రిజల్ట్ రాకముందే వాళ్ళు కంపెనీలోకి అంటే జాబ్ ఆపర్చునిటీస్ కల్పిస్తున్నారు.
ఇంత టెక్నాలజీలో ఇన్నోవేషన్ వస్తున్న సందర్భం కంప్లీట్గా మారిపోతా ఉంది. See, I'm a doctor. నే when I started my education as an ophthalmologist, M B B S వదిలేద్దాం, నేను మొదలుపెట్టినాడు ఒక తీరుండే.
నేను కంప్లీట్ అయ్యే stage within three years three years course ophthalmic సర్జరీలో మార్పు వచ్చేసి, నేను ప్రాక్టీస్ పెట్టినాక ఐదేళ్ళకి ఒక తీరు, పదేళ్ళకి ఒక తీరు రెగ్యులర్గా చేంజ్ చేస్తూనే ఉన్నది. ఎంత మార్పు వచ్చిందంటే నేను ఈ మధ్యకాలంలో ఒక అరవై లక్షలు పెట్టి కొత్త ఎక్విప్మెంట్ తీసుకురావాల్సి వచ్చింది. సి ఆ రకంగా అడ్వాన్స్డ్ పోతుంటేనే మనం తట్టుకోగలుగుతాం. ఇవాళకి సంజయ్ కుమార్ అనే వ్యక్తి పదకొండు పన్నెండేళ్ళకి రాజకీయాలు తిరుగుతున్నా కానీ ఇంకా నా ప్రొఫెషనల్ నేను తట్టుకోగలుగుతున్నాను. రీజన్ ఏంటంటే అలాంగ్ విత్ the advancement మనం కొంతవరకైనా అడ్వాన్స్ అయినాం కాబట్టి మేము చేయగలుగుతాం. నేను కావచ్చు, మా ఫ్రెండ్ కొలీగ్ డాక్టర్ కావచ్చు. మరి ఇవాళ మీరు కూడా ఏదైతే అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ టాటా వాళ్ళ కొలాబరేషన్తో మా Jagtial ఏర్పాటు చేయబోతున్నాం. దాంట్లో గతంలో ఈ డ్రాఫ్ట్స్మెన్, ఎలక్ట్రీషియన్కి అదనంగా రోబోటిక్ కోర్సులు కావచ్చు, ఎలక్ట్రిక్ వెహికల్స్ వస్తున్నాయి, మొత్తం ఎలక్ట్రిక్ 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 అవుతుంది, ఎలక్ట్రిక్ వెహికల్స్ మెకానిజం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా కొత్త కోర్సులు వచ్చాయి. ఈ బేసిక్ కోర్స్ ఏదైతే మీరు కంప్లీట్ చేసుకున్నారో దీన్ని ఉపయోగించుకొని రేపటి నాడు ఇంకా మన ఐటీఐ ఇప్పుడు కంప్లీట్ చేసుకొని ఇంకా అడ్వాన్స్డ్ కోర్సులు చేయాల్సిందిగా మీ అందరినీ కూడా నేను సూచన చేస్తూ, మరి జగిత్యాలనే కాదు తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో చాలా ఐటీఐలు నడుస్తూ ఉన్నాయి. కానీ గత కొన్ని ఏళ్ళుగా అనొచ్చు, ఒక దశాబ్దం పైన అనుకోవచ్చు, మోర్ దాన్ ఏ డికేడ్ నుంచి మొత్తం కూడా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ రావడం, కొత్త కొత్త కంపెనీలు రావడం, కొత్త కొత్త మిషనరీస్ రావడం, మరి ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ అనుకున్న స్థాయిలో ఐటీఐలలో టీచింగ్ ప్యాటర్న్లో కావచ్చు, ట్రైనింగ్ దాంట్లో కావచ్చు, ఆ స్థాయిలో కొంత మార్పు ఉన్నా ఆ స్థాయిలో మార్పు రాలేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సామాన్య రైతు కుటుంబం నుంచి జన్మించి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి వ్యక్తి, వారు ఇదంతా కూడా ఆలోచన చేసి మరి ఇవాళ ప్రపంచంలో అత్యంత ఎక్కువ మంది యువతి యువకులు ఎక్కడున్నారంటే భారతదేశంలో. అలా ఎలాంటి సందేహం లేదు. ఇవాళ దాదాపు నూట ముప్పై ఐదు కోట్లలో అరవై ఐదు డెబ్బై కోట్ల మంది యువతి యువకులు ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న యువతి యువకులు ప్రపంచంలో ఎక్కడ కూడా లేరు. ఈ యువత అనేది భారతదేశానికి ఒక శక్తి. శక్తి అంటే కొట్లాడేందుకు ఒక మిలిటరీకే కాదు, ఏది చేయాలన్నా కానీ మీ మేధో సంపత్తి కావచ్చు, మీకుండే వివిధ రకాల నాలెడ్జ్ కావచ్చు, ఫిజికల్ స్ట్రెంగ్త్ కావచ్చు, అవన్నీ ఉపయోగించుకొని మీకు మీరు ఉపయోగపడుకుంటూ మీరు మీ కుటుంబాలకు, మీ దేశానికి ఉపయోగపడాల్సిన అవసరం ఉంది.